నేటి మహిళలు ఇంటి పని చేయడమే కాకుండా తమంతట తాముగా సంపాదించుకోవాలని కూడా కోరుకుంటారు. ఆమె తన సొంత ఇంటి నిర్ణయాలు తీసుకునేలా ఆర్థికంగా బలంగా ఉండాలని కోరుకుంటుంది. నేటి యుగంలో ఇంట్లో కూర్చొని కూడా అనేక రకాల చిన్న వ్యాపారాలను ప్రారంభించవచ్చు. అటువంటి వ్యాపారంలో ఎక్కువ డబ్బులు పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. ఇంటి పనులతో పాటు దీన్ని సులభంగా చేయవచ్చు. వంట, కుట్టు పని, రాయడం, ఆన్లైన్ లో పని వంటి అనేక ఎంపికలు ఉన్నాయి. వీటి ద్వారా మహిళలు ఇంటి నుంచి సులభంగా సంపాదించవచ్చు. ఇది వారి ఇంటి బాధ్యతలను నెరవేర్చడంలో పాటు వారి ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడానికి వారికి అవకాశాన్ని ఇస్తుంది. ఇటువంటి వ్యాపారం ద్వారా మహిళలు డబ్బు సంపాదించడమే కాకుండా వారి నైపుణ్యాలను కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. మీరు ఇంటి నుంచి ప్రారంభించగల కొన్ని సులువైన, తక్కువ ఖర్చుతో కూడిన వ్యాపారాలు ఉన్నాయి. వంటగది నుంచి సంపాదించడం ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వంట చేయడం ద్వారా ఇష్టమైతే మీరు టిఫిన్ సర్వీస్, కేక్ బేకింగ్ లేదా ఇంట్లో తయారు చేసిన స్వీట్ల వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు దీన్ని మీ పరిచయస్తుల నుంచి ఆర్డర్లు తీసుకోవడం ద్వారా ప్రారంభించవచ్చు. అలాగే తర్వాత సోషల్ మీడియాలో కూడా విస్తరించవచ్చు. Boutique, custom tailoring. మీకు కుట్టు పని, ఎంబ్రాయిడరీ తెలిస్తే ఇంటి నుంచి ఒక చిన్న బొటిక్ సెటప్ ప్రారంభించవచ్చు. మీరు డిజైన్ బ్లౌజులు, కుర్తీలు లేదా పిల్లల బట్టలు కుట్టడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు మీ డిజైన్లకు ప్రచారం చేయడంలో సహాయపడతాయి. మీరు రాయడం ఇష్టపడితే కంటెంట్ రైటింగ్ లేదా ఫ్రీలాన్సింగ్ మీకు ఒక సువర్ణ అవకాశం. మీరు వెబ్సైట్లు, బ్లాగ్లు, సోషల్ మీడియా కోసం వ్యాపారాలు, కథలు లేదా కవితలు రాసి ఇంట్లో కూర్చొని కంటెంట్ల నుంచి డబ్బు సంపాదించవచ్చు. ట్యూషన్, కోచింగ్ తరగతులు. మీరు చదువుతో మంచివారైతే ఇంట్లో పిల్లలకు ట్యూషన్ చెప్పడం ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. మీరు కళ, చేతి పనులు, నృత్యం లేదా సంగీతం వంటి కార్యకలాపాలను కూడా నేర్పించవచ్చు. ఇంటీరియర్ డెకరేషన్ లో మీ చేతిని ప్రదర్శించండి. ఇళ్లను అలంకరించడానికి ఇష్టపడే మహిళలు ఇంటీరియర్ డిజైనింగ్ ను ఒక వృత్తిగా మార్చుకోవచ్చు. మీరు మీ పని చిత్రాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా క్లయింట్లను ఆకర్షించవచ్చు. ధూపం స్టిక్స్, సేంద్రియ ఉత్పత్తులు. మీరు ఇంట్లో ఎండిన పువ్వులతో సేంద్రియ ధూపం కర్రలు, అగరబత్తి లేదా మట్టి దీపాలను తయారు చేసి అమ్మవచ్చు. ఇది సాంప్రదాయకమైన కానీ నిరంతర డిమాండ్ ఉన్న వ్యాపారం. బ్యూటీ పార్లర్ తెరవండి. మీరు బ్యూటీ కోర్స్ చేసి ఇంట్లోనే బ్యూటీ పార్లర్ తెరిచి క్రమం తప్పకుండా ఆదాయం సంపాదించవచ్చు. ఫేషియల్, వ్యాక్సింగ్, మేకప్ వంటి సేవలకు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. Blogging, social media. నేటి డిజిటల్ యుగంలో బ్లాగింగ్ ఒక శక్తివంతమైన కెరీర్ ఎంపికగా మారింది. మీరు మీ జీవనశైలి, ఆహారం, ఫిట్నెస్ లేదా ఏదైనా అభిరుచికి సంబంధించిన బ్లాగ్ ను ప్రారంభించి వీడియోలను తయారు చేసి ఇన్స్టాగ్రామ్ లేదా యూట్యూబ్ లో అప్లోడ్ చేయవచ్చు. మీ అనుచరులు పెరిగే కొద్దీ మీకు బ్రాండ్ల నుంచి ఆఫర్లు రావడం ప్రారంభమవుతుంది.